Welcome to triple R news.
అట్టడుగు వర్గాల హక్కుల కోసం వారి అభ్యున్నతి డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించి కమిటీకి నాయకత్వం వహించారు. మహోన్నత వ్యక్తి జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. మహబూబ్ నగర్ జిల్లా చిన్న చింతకుంట మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఆవరణంలో తహసీల్దార్ ఎల్లప్ప తన సిబ్బందితో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఆయనకు ఘన నివాళులర్పించారు. అనంతరం అందరితో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ భారతదేశం ప్రతి సంవత్సరం నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటామని ఆయన అన్నారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో కీలక పాత్ర పోషించిన రాజ్యాంగ పరిషత్ ముసాయిదా కమిటీ చైర్మన్ డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా మంగళవారం నవంబర్ ఇరవై ఆరు భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటామని, ఇది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి అమల్లోకి వచ్చిందని, అట్టడుగు వర్గాల హక్కుల కోసం ఒక గట్టి న్యాయవాది డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించిన కమిటీకి నాయకత్వం వహించారని, ఈ ప్రక్రియ రెండు సంవత్సరాల పదకొండు నెలల పదిహేడు రోజులు పట్టిందన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter M Raghavendra, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా.
నవంబర్ ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవాన్ని సంవిధాన్ దివాస్ అని కూడా పిలుస్తారు. భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో కీలక పాత్ర పోషించిన రాజ్యాంగ పరిషత్ ముసాయిదా committee chairman doctor Bhimrao Ambedkar నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఈరోజు కూడా జరుగుతుంది. ప్రారంభంలో లాడేగా జరుపుకుంటారు. ఈ రోజును రెండు వేల పదిహేనులో భారత ప్రభుత్వం రాజ్యాంగ దినోత్సవంగా మార్చింది. నవంబర్ ఇరవై ఆరవ తేదీన భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆమోదించింది. ఇది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై నుండి అమల్లోకి వచ్చింది. అట్టడుగు వర్గాల హక్కుల కోసం ఒక గట్టి న్యాయవాది డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రూపొందించిన కమిటీకి నాయకత్వం వహించారు. ఈ ప్రక్రియ రెండు సంవత్సరాలు పట్టింది. పూర్తి చేయడానికి పదకొండు నెలలు మరియు పదిహేడు రోజులు అయ్యింది.
ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరము నవంబరు ఇరవై ఆరు తారీఖున జరుపుకుంటాము. ఈ ఈ సందర్భంగా తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది మరియు ఇతర డిపార్ట్మెంట్లు అందరూ కలిసి ఈరోజు భారత రాజ్యాంగము ఆమోదించిన దినం కాబట్టి అందరం సంతోషముగా కార్యాలయ సిబ్బందితో పాటు జరుపుకుంటున్నాము.